vemulawada రూరల్ మండలం కురుమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన బోనాల పండుగ కార్యక్రమంలో వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చెన్నమనేని వికాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి ప్రతీక ఈ బోనాల పండుగ కాబట్టి ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నారు. అనంతరం వేములవాడ రూరల్ మండలం హన్మాజీపేట గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ గొర్రె రాజవ్వ మైసయ్యలకు చెందిన ఇల్లు సోమవారం ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదానికి గురికాగా నేడు బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. ముందుగా ప్రమాదం జరిగిన ఇంటిని పరిశీలించి రాజవ్వ కుటుంబ సభ్యులతో ఆయన మాట్లాడారు. ప్రమాదవశాత్తు ఇల్లు దగ్ధం కావడం చాలా బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. అనంతరం బాధిత కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం అందించి వారి కుటుంబానికి సహాయ సహకారాలు అందిస్తానని భరోసా కల్పించారు. అనంతరం చందుర్తి మండలం ఎన్గల్ గ్రామానికి చెందిన లాండే ప్రసాద్ గారి కూతురు లాండే రాఘవి అనారోగ్యంతో మరణించగా వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో వేములవాడ రూరల్ మండల బీజేపీ అధ్యక్షులు పరమేష్, చందుర్తి మండల బీజేపీ అధ్యక్షులు విజేందర్, జిల్లా కౌన్సిల్ మెంబర్ జక్కుల తిరుపతి, బీజేపీ నాయకులు ఆడేపు విజయ్, ఆది జలంధర్, లక్కం తిరుపతి, సాగర్ల నరేష్, ముష్కం సంజీవ్, సింగరవేణి హరీష్, గుమ్మడి శ్రీనివాస్, గోపు ప్రవీణ్, సుంకరి నరేందర్, తోట శేఖర్, మంద రాజేందర్, నందగిరి రాహుల్, వనపర్తి పరశురాములు, సామోజు గౌతమ్, రాచర్ల రాజు, చింతకుంట గౌతమ్, జంకే మధు, పెద్దపల్లి మనోజ్, కురుమ సంఘం అధ్యక్షులు కనకయ్య, సభ్యులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వేములవాడ పట్టణంలో మరి కుటుంబ బాంధవులు మరి పోచమ్మ బోనాలు తెస్తున్నారు. ఈ బోనం అనేది తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రత్యేకం. ఈ సంస్కృతి దేశంలో ఎక్కడ లేదు. ఈ తెలుగు జాతికి ముఖ్యంగా తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రతీక. మరి అమ్మవారు అందరిపైన దీవెనలు ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, అందరూ జీవితంలో బాగుపడాలని మనం అమ్మవారిని కోరుకున్నాం. అందరికీ ధన్యవాదాలు.